ఒక మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న Ram పోతినేని నవంబర్ ఇరవై ఏడున ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో థియేటర్లో అడుగుపెట్టారు. సో Ram అభిమానులు ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూశారు. మొత్తానికి సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఓపెనింగ్స్ కూడా అదరగొట్టింది. మరి తొలి రోజు, రెండో రోజు కలెక్షన్స్ చూసాం. నేడు మూడో రోజు ఏ విధమైన కలెక్షన్స్ తీసుకువస్తుందో ఒకసారి చూద్దాం. మాస్ జపం చేసి గత మూడు సినిమాలతో నిరాశపరిచారు Ram. ఇప్పుడు బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ అంటూ ఆంధ్ర కింగ్ తాలూకాతో ప్రేక్షకులను పలకరించారు. సో మొత్తానికి ఫ్యాన్స్కే కాదు, సినీ అభిమానులకు కూడా ఈ సినిమా బాగా నచ్చింది. గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమా చాలా బాగుందంటున్నారు. ప్రతి హీరో అభిమాని కనెక్ట్ అయ్యేలా ఈ మూవీ బాగుందంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. రామ్కి ఎంతలా ప్రశంసలు వస్తున్నాయో దర్శకుడు కూడా అంతలా మంచి ప్రశంసలు వస్తున్నాయి. ఇరవై ఏడు కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ చేసింది Andhra King Taluka. Break even సాధించాలంటే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల షేర్ రాబట్టాల్సి ఉంది. సో మొదటి రోజు అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. తొలి రోజు ఈ సినిమా సుమారు ఏడున్నర కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకొచ్చింది. రెండో రోజు సుమారు ఆరున్నర కోట్ల వసూళ్లు వచ్చాయి. మూడో రోజు ఐదున్నర నుంచి ఆరు కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చుంటున్నారు. ఈ సినిమా ఎక్కడ రిలీజ్ అయినా ప్రతి చోట హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తున్నాయి. ఈ మూవీ జానర్, గురువారం రిలీజ్ వంటి అంశాలు కూడా బాగా కలిసి వచ్చాయి. ఇక బెటర్ ఓపెనింగ్ సాధించింది. సో వీకెండ్ కావడంతో శుక్రవారం, శనివారం, ఆదివారం మంచి వసూలు అయితే తీసుకువస్తుంది ఈ మూవీ. ఆంధ్ర కింగ్ తాలూకాకి పాజిటివ్ టాక్ రావడంతో వీకెండ్స్ దాదాపు పదిహేను కోట్లకు పైన కలెక్షన్స్ తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు. ఓవర్సీస్లో అయితే Ram ట్రాక్ రికార్డ్ కంటే బెటర్ ఓపెనింగ్స్ తీసుకువచ్చింది. సో మొత్తానికి మొదటి నాలుగు రోజుల్లోనే ఈ సినిమా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టు ఇటు అనలిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఉస్తాద్ Ram పోతినేని హీరోగా, యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించారు. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాకి పి మహేష్ బాబు దర్శకత్వం వహించారు. మైత్రి మూవీ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి నిర్మించారు. Ram కెరీర్లో ఇరవై రెండవ సినిమాగా వచ్చింది. ఇరవై ఏడో తేదీన వరల్డ్ వైడ్గా ఈ సినిమా వచ్చింది. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే ఆంధ్ర కింగ్ అనే బిరుదు ఉన్న సూపర్ స్టార్ సూర్య ఉపేంద్ర వందవ సినిమా ఫైనాన్షియల్ కారణాలతో ఆగిపోతుంది. ఎలాగైనా ఆ సినిమా మొదలు పెట్టాలని సూర్య చేస్తున్న ప్రయత్నాలు ఫలించవు. అయితే ఒక అభిమాని సాగర్ Ram తన అకౌంట్లో మూడు కోట్లు వేశాడనే విషయం తెలుసుకుని అతను ఎవరో తెలుసుకునేందుకు బయలుదేరి వెళ్తాడు సూర్య. ఈ నేపథ్యంలో అసలు సాగర్ ఎవరు? తనకు మూడు కోట్లు వేసేంత డబ్బు అతని దగ్గర ఉందా? సాగర్కు అతని ప్రేయసి మహాలక్ష్మి భాగ్యశ్రీ బోర్సే ప్రేమకు అడ్డంకులు ఏంటి? పరిచయం లేని ఆ అభిమాన్ని కలుసుకోవాలని బయలుదేరతాడు సూర్య. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఒక లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి అతనికి ఎలాంటి విషయాలు తెలిసాయి? సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు? తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది? సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు? తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది? సాగర్ని ప్రేమించిన మహాలక్ష్మి ఎవరు? వారిద్దరూ ఒకటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడనే విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. మంచి పాజిటివ్ టాక్తో మూడో రోజు కూడా ముందుకు సాగుతోంది Ram సినిమా.